హాయ్ అండి, welcome to Ruksana channel. ఈరోజు వీడియో ఆనియన్ సమోసా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ ముందుగా ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. పిండిని తీసుకొని అందులో కొద్ది సాల్ట్ వేసుకొని పిండిని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇదిగోండి, పిండి బాగా మెత్తగా ఇట్లా గట్టిగా కలపకూడదండి, పిండి బాగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేయాలి. బాగా పిండి మెత్తబడుద్ది. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇవి మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా బాల్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాల్స్ని పొడి పిండిలో బాగా పొడి పిండిలో బాగా అద్దుకొని ఇవి చపాతీలాగా రుద్దుకోవాలండి. ఇట్లా చేసుకోవాలండి. చపాతీలాగా ఇట్లా బాగా రుద్దుకోవాలి, మరీ పల్చం కాకుండా ఇట్లా మీడియంగా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి పెనం అయితే పెట్టుకుందాం. పెనం బాగా వేడైనాక చపాతీ వేసుకోవాలండి. గ్యాస్ కూడా సిమ్ మీద పెట్టుకోవాలి. అన్ని చపాతీలు ఇట్లాగే చేసుకోవాలండి. చపాతీలు అన్నీ అట్లాగే చేసుకొని సో ఇప్పుడు లైట్గా అండి, ఎక్కువ ఏం పనిలేదు, ఎక్కువ ఇవి ఎక్కువ కాల్చ పనిలేదు, సింపుల్ లైట్గా వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా సరిపోద్దండి. ఇది తీసేసుకుందాం. నెక్స్ట్ స్టెప్ చపాతీ వేసుకుందాం. చపాతీలన్నీ ఇలా చేసేసానండి. ఇలా చేసుకొని అన్నీ బాగా పక్కన పెట్టేసుకుని ఈ పక్కవన్నీ కోసేసుకోవాలండి. బాగా కోసుకున్నామండి. నాలుగు పక్కలన్నీ కోసేసి నాలుగు పక్షాలుగా బాగా ఒక బాక్స్లా తయారు చేసుకున్నామండి. ఇప్పుడు దీనికి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. మధ్యలోకి అయితే చేస్తున్నాను నేను. ఇవన్నీ ఇట్లా అయితే కోసుకున్నామండి. బాగా లేయర్లుగా ఇట్లా కోసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఇవి ఆయిల్ వేసుకుందాం. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసేసానండి. ఆయిల్ వేడెక్కుతుంది బాగా. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకున్నానండి.
ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ముందుగానే కోసుకొని ఆనియన్స్ని ఇలా కలిపి పెట్టుకుంటే ఆనియన్స్లో వాటర్ వస్తాయి. సో చపాతీలన్నీ చేసి రెడీ చేసుకున్నాకే ఆనియన్స్ మసాలా రెడీ చేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నానండి. వేసుకున్నాక బాగా కలుపుకుందాము. ఈ ముక్కలను తీసుకొని సైడ్కు తీసేసాం కదండి, ఇవన్నీ ఆయిల్లో వేసేసుకుందాం. మసాలా అయితే రెడీ చేసుకున్నామండి. కొద్దిగా పొడి పిండిని తీసుకొని మైదా పిండిని కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా చిక్కగా కలుపుకోవాలండి. ఇది ఎట్లా యూజ్ చేయాలో మళ్ళీ చెప్తాను నేను. వీటిని బాగా ఎర్రగా ఏగనివ్వాలి. ఇవి బాగా బ్రౌన్ షేప్లోకి వచ్చేసేయండి. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని. తీసిన ప్లేట్లో వేసుకుందాం. అవి బాగా మెత్తగా ఇట్లా పొడి పొడి చేసుకొని ఇందులో వేసుకుందామండి. మెస్స మసాలాలో ఇందులో వేసుకుంటే తినేటప్పుడు టేస్టీ బాగుంటుందండి. తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సమోసా రెడీ చేసుకుందామండి. ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇట్లా కొద్ది తీసుకొని వీటికి వీటి అంచులకి పుయ్యాలండి. ఇట్లా అంచులకి పూసి ఇట్లా సమోసా షేప్ వస్తుందండి. అందులో మసాలా పెట్టుకుందాం. నేను చిన్నవే చేస్తున్నానండి, పెద్దవి కూడా చేసుకోవచ్చు. ఈ అంచులకి బాగా ఈ మైదా పిండిది కొద్దిగా తగిలి అన్న తగిలిస్తే బాగా ఇవి నూనెలో వేయంగానే విచ్చ విచ్చకుండా బాగుంటుంది. నూనెలో బాగా విడిపోకుండా బాగుంటుంది. అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలండి. అన్నీ ఇలాగే మసాలా పెట్టుకొని ఇదిగోండి బయట తెచ్చే సమోసాలాగే ఉంటాయండి సమోసాలు. అన్నీ ఇట్లా రెడీ చేసుకోవాలండి. మైదా పిండి బాగా రాసి పూసుకోవాలి వీటికి అంచులకి బాగా. బయట కొను ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. బాగా ఎర్రగా రావాలి ఇవి. ఓకే అండి, ఎర్రగా వేగాయి, వీటిని తీసేసుకుందాం. ఓకే అండి, అయిపోయినాయండి ఇవి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. వేడి వేడిగా ఆనియన్ సమోసా రెడీ అండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, బాగా రుచిగా ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా.